Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ముందుగా అందరికీ శుభ గురువారం. ఈ గురువారం మన కార్యక్రమాలన్నీ శ్రద్ధగా విని భక్తిగా సాయినాథుని పూజించుకుని మన ఛానల్లో వచ్చిన కార్యక్రమాన్ని అందరికీ షేర్ చేసి అందరికీ వినిపించండి. కేవలం ప్రతి గురువారం మనం సాయిబాబా యొక్క భక్తితో నిండిపోతాం కాబట్టి ఎక్కువ కార్యక్రమాలు ఆ గురువారం రోజు మాత్రమే ప్రసారం చేస్తే బాగుంటుందని చాలామంది శ్రోతల యొక్క అభిప్రాయం ప్రకారం కొద్దిగా ఎక్కువ కార్యక్రమాలు ఓన్లీ గురువారం రోజునే పెట్టడం జరుగుతుంది. కాబట్టి మీ యొక్క విన్నపాన్ని నేను అంగీకరించి మీ యొక్క ఆనందం కోసం నేను గురువారం నాడే ఎక్కువ వీడియోలు పెట్టడానికి మీ ముందుకు వస్తున్నాను. సో తప్పకుండా వినండి, వినిపించండి, వింటూనే ఉండండి. Mohanavani Telugu podcast మీరు వింటున్నారు మోహనవాణి. ఈరోజు సాయి కుటుంబం భక్తుల అనుభవాలు సాయి లీలలు శీర్షికన మీకు మరో అద్భుతమైన కథను వినిపించబోతున్నాను. నా పేరు అక్కునూరి సీతారామ మోహన్ రావు శర్మ. వారి సమస్యలన్నీ కలల ద్వారానే పరిష్కరించబడ్డాయి. ఎవరి కలలు బాబా పరిష్కరించారో ఈ కథలోకి వెళ్ళి అందరం తెలుసుకుందాం.
సాయిరామ్ సాయిరామ్ ప్యార్ సే బోలో సాయిరామ్, సాయిరామ్ సాయిరామ్ ప్యార్ సే బోలో సాయిరామ్. సాయి కుటుంబం షిరిడి సాయి కుటుంబం.
దినకర్ వాసుదేవ్ జోషి అనబడే వ్యక్తి ఒక నాస్తికుడు అయినప్పటికీ ఎక్కడో అతడి గుండె లోతుల్లో బాబా దయ కోసం తపన చెందుతున్నాడా అనిపిస్తుంది. ఎందుకంటే అతడి భావన ఇలా ఉంది: బాబా నాకు ప్రత్యక్షమవడం కానీ లేదా ఇంకా జీవితంలో మరిచిపోలేనటువంటి ఒక అద్భుతమైన అనుభవం కానీ ప్రసాదిస్తేనే నేను నా మొత్తం జీవితమంతా బాబాకు అంకితం చేసి బాబా దాసుడిగా ఉండిపోతాను. ఆ కాలంలో దినకర్ బిల్ మోరియా టాటా హై స్కూల్లో డ్రాయింగ్ టీచర్గా పనిచేస్తూ ఉండేవాడు. రోజులు గడుస్తూ ఉండగా బిఎన్ ఫద్కర్ అనబడే పెద్ద మనిషి కలిశాడు. బిఎన్ ఫద్కర్ మహాజ్ఞాని, తత్వవేత్త. అతడి ద్వారా దినకర్కు మంచి అనుభవాలే కలిగాయి. అప్పుడప్పుడు ఫద్కర్ కలలో కనబడి దినకర్కు రాబోయే ప్రమాదాల గురించి హెచ్చరికలు చేసేవాడు. ఇంకా అటువంటి సమస్యలను తప్పించుకునే ఉపాయాలను కూడా చెబుతూ ఉండేవాడు. కొద్ది కాలంలోనే వారిద్దరి మధ్య మంచి సంబంధం ఏర్పడింది. ఒక వేసవి రోజుల్లో ఎండలు మండిపోతున్నప్పుడు దినకర్ వాసుదేవ్ జోషి పెద్ద కూతురు నర్మదాబాయి అనారోగ్యం పాలై రోజురోజుకు ఆమె పరిస్థితి క్షీణిస్తూ ఉండేది. చివరకు మృత్యుముఖం వరకు వచ్చింది. అదే సమయంలో ఫడ్కర్ బాబా ఫోటో ఒక దానిని పెద్దదిగా చేయడం కోసం దినకర్కు పంపించాడు. ఆ విధంగా అందమైన బాబా చిత్రపటం దినకర్ ఇంటికి తేబడింది. ఒక రోజున తెల్లవారుజామున దినకర్ భార్యకు కల వచ్చింది. ఆ కలలో ఫద్కర్ కూతురు బాబా దగ్గర నిలబడి ఉంది. ఆ పిల్లను చూస్తూ బాబా ఇలా అన్నారు, బేబీ, నీకోసమే నేను ఇక్కడికి వచ్చాను అనగా, జోషి ఇంటికి అతడి కూతురు జబ్బుతో ఉంది. నువ్వు ఏమి చేస్తావంటే ఈ కొబ్బరికాయను తీసుకువెళ్ళి జోషికి ఇయ్యి, నా మాటగా చెప్పు, భయం లేదని, భయపడడానికి కారణం కూడా ఏదీ లేదని చెప్పు. ఇది జరిగిన 2 రోజులకు నర్మదాబాయి కోలుకోవడం మొదలుపెట్టింది. అతి త్వరగా ఆరోగ్యం కుదుటపడింది. చురుకుతనంతో సంతోషంగా తిరుగుతూ ఉండేది. ఈ సంఘటనతో జోషికి బాబా మీద బలమైన విశ్వాసం కుదిరింది. అతడి కుటుంబ సభ్యులందరూ బాబాకు భక్తులైపోయారు. అంతేకాకుండా జోషి బాబాపై కీర్తనలు కూడా వ్రాశాడు. ప్రతి లక్ష్మీవారం ఏకాదశి రోజుల్లో కీర్తనలు పాడుతూ ఆరతలు ఇచ్చేవాడు. జోషి ఇంటి ప్రక్కన ఉండే గృహస్థు పేరు చిమన్లాల్ నిర్మల్ పోస్టల్ డిపార్ట్మెంట్లో గుమస్తాగా పనిచేస్తున్నాడు. జోషి ఇచ్చే హారతులకు వారు కూడా వస్తూ ఉండేవారు. ఒకసారి నిర్మల్ ఇలా అన్నాడు, బాబా మాపై దయ ఉంచి మా కష్టాలను పోగొట్టగలిగే మాయను ప్రదర్శిస్తే నేను కూడా నీలాగే బాబాకు సేవకుడిగా ఉండిపోతాను. అదే కాలంలో పోస్టాఫీసులో దొంగతనం జరిగి దానికి నిర్మల్ను నేరస్తుడిగా చూపెట్టారు. అందునిమిత్తం అతడి జీతంలో నుండి పెద్ద మొత్తాన్ని వసూలు చేశారు. దాని తర్వాత 3 రోజులకు అనగా నిర్మల్ జోషి ఇంటికి వెళ్ళి బాబా ఆరతి కార్యక్రమం చూసి తన కష్టాలు తొలగించమని వేడుకున్న 3 రోజులకు నిర్మల్ భార్యకు ఒక కల వచ్చింది. ఆ కలలో బాబా వారింటికి వచ్చారు. నేను సాయినాథుని, ఇప్పుడు మీ ఇంటికి భిక్షకు వచ్చాను అన్నారు. అప్పుడు నిర్మల్ భార్య, మీరు ఫోటోలో ఉన్న బాబా వలే లేరే అని ప్రశ్నించింది. అలాగా, వెళ్ళి ఒకసారి ఆ ఫోటో చూసిరా అన్నారు బాబా. ఆమె పరిగెట్టుకుని వెళ్ళి తన ఇంట్లో ఉన్న ఫోటో చూసింది. పోలికలన్నీ అలాగే ఉన్నాయే అనుకుంది. ఇంతలో కల చెదిరింది. ఆ రోజు లగాయతూ వారి ఇబ్బందులన్నీ ఒక్కొక్కటిగా పరిష్కారమవుతూ వచ్చాయి. నిర్మల్ జీతంలో పట్టుకున్న డబ్బంతా తిరిగి ఇచ్చేశారు. ఎందుకంటే అసలు దొంగ ఎవరో పట్టుబడ్డాడు. ఇంకా చెప్పేదేముంది, నిర్మల్ అతని భార్య బాబాకు మంచి భక్తులైపోయారు.
ఇది శ్రీ సాయిలీలా పత్రిక నుండి గ్రహించబడింది. ఈ అద్భుతమైన కథ విన్నారు కదా. వెంటనే ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్ అంటూ ఒక కామెంట్ చేసి తప్పకుండా లైక్ చేసి వీలైనంతమందికి షేర్ చేసి ఆ బాబా యొక్క అనుగ్రహానికి పాత్రులు కండి. మళ్ళీ వచ్చే గురువారం ఇదే సమయానికి మరొక అద్భుతమైన సాయి లీలతో కూడిన కథతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదాలు.
సాయి రామ్ సాయి రామ్ ప్యార్ సే బోలో సాయి రామ్, సాయి రామ్ సాయి రామ్ ప్యార్ సే బోలో సాయి రామ్. సాయి కుటుంబం షిరిడి సాయి కుటుంబం.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.